4వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. నా దేశంలో అష్షూరును సంహరించెదను, నా పర్వతం మీద వాని నలగదొరికెదను, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును, వాని భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును. సర్వలోకమును గూర్చి నేను చేసిన ఆలోచన ఇదే, జనములందరి మీద చాపబడిన బాహు ఇదే. సైన్యములకు అధిపతికి యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడు? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రెప్పగలవాడెవడు? యెహోవా నియమించాడు, ఇది జరుగుతుంది. ఆయన్నే నమ్ముకోండి. రాజు మరణించినా ఇంకెవరు మరణించినా యెహోవా మరణించలేదు. మన ధైర్యం ఎవరు? దేవుడే. మన ధైర్యం ఆయనే. మనం భయపడాల్సింది ఆయన కోసమే, దిగులు పడాల్సింది ఆయన కోసమే. యెషయా గ్రంథము 8వ అధ్యాయం 12వ వచనం, ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకొనకుడి, వారు భయపడు దానికి భయపడకుడి, దాని వలన దిగులు పడకుడి. సైన్యములకు అధిపతికి యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడాలి. మీరు భయపడాల్సిన ఆయన కోసమే, దిగులు పడాల్సిన ఆయన కోసమే, సంతోషించాల్సింది ఆయనలోనే, ప్రతిదీ ఆయనే. కానీ ప్రజలు ప్రతిదానికి భయపడతారు. ప్రజలు భయపడేదానికి మీరు భయపడకండి. యేసు ఇదే అంటాడు, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, ఆయనను మీ పరలోకపు తండ్రి సెలవు లేక వాటిలో ఒకటి కూడా నేలను పడదు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. పిచ్చుకలు చనిపోవాలంటే దేవుడు ఆజ్ఞ కావాలంటే మరి మీ తల మీద వెంట్రుకలన్నీ లెక్క పెట్టుకున్నాడు, వెంట్రుకలు ఎన్ని ఉన్నాయి కూడా లెక్క పెట్టేశాడు. అంత జాగ్రత్తగా మీ తలను చూస్తుంటే అది ఎందుకు పడుతుంది ఆయన పర్మిషన్ లేకుండా? ఎంత ధైర్యంతో కూడుకున్న మాట కదా అది. ఆయన అంటాడు, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయని వారికి భయపడకండి. మహా అంటే ప్రాణం తీస్తుంది ఈ ప్రపంచం. అయితే దేహమును ఆత్మను రెండింటిని నరకములో కాల్చగలవానికి మిక్కిలి భయపడండి. ఎవరికి భయపడాలి మనం? మనం భయపడాల్సింది ఎవరికి? దేవుడికి. కానీ భయపడేది ఎవరికి? దయ్యానికి. మనకు దయ్యం అంటే భయమా, దేవుడు అంటే భయమా? మనం దేనికి భయపడతాం చెప్పండి? చర్చికి రావాలంటే భయపడతామా? ఇప్పుడు చర్చిలో పడుకున్నారు రాత్రిపూట, మీరు చర్చిలో ఉన్నారు రాత్రిపూట ఒక్కరే పడుకున్నారు, ఇక్కడ భయపడతారా లేకపోతే శ్మశానంలో పడుకుంటే భయపడతారా? శ్మశానంలో పడుకోవడం ఏంటి, దాని దగ్గరకు రాగానే చెమటలు పోస్తాయి కదా, బీపీ అమాంతం పెరిగిపోతుంది కదా. పడుకోవడం ఏంటి పడుకోవడం? అలా మీరు వస్తున్నారు రాత్రిపూట, ఆ వెన్నెల వెలుగులో దారి పక్కనే కొత్తగా పూలదండలు ఉన్నాయి ఆ శ్మశానంలో. ఏంటి పరిస్థితి? కొత్త శవం. పాత శవాలంటే అనుకోవచ్చు, కానీ కొత్త శవం ఎవరో కొత్తగా పాతి పెట్టారు. మనం బండి మీద వస్తున్నాం, ఆ వెలుగులో ఈ బొరుగులు ఉంటాయి చూసారా, మరమరాలు ఉంటాయి, మరమరాలు, తమలపాకులు, అలా దారి పొడవులో వేస్తున్నారనుకో, ధైర్యంగానే వస్తావా?
దాన్ని ఇలా చాలా చాకచక్యంగా తప్పిస్తాం, ఎందుకంటే తొక్కకూడదంట. వాటిని తొక్కితే ఏమవుతుంది? అలాగే దయ్యం స్కూటర్ ఎక్కి కూర్చుంటుంది, ఇంటి దాకా వచ్చేస్తుంది. దాన్ని తప్పించుకొని క్రైస్తవులు దేవుడికి భయపడడం మానేసి దయ్యానికి భయపడడం ప్రారంభించారు. అందుకనే ప్రతి శుక్రవారం దయ్యాలు చేతబడి శక్తుల నుంచి విడుదల కోసం ప్రార్థన చేస్తారంట. ప్రతి శుక్రవారం ఆ రోజు ఉపవాసం ప్రార్థన చేస్తారంట. అంత భయం ఆ దయ్యం అంటే? భయపడాల్సింది దేవుడికి. దయ్యానికి ఎవరంటే భయం తెలుసా? దయ్యానికి ఎవరంటే భయం? యేసు ప్రభు వెళ్ళిపో అనగానే 2000 సంఖ్య కలిగిన దయ్యాలు పరుగు పరుగున వెళ్ళి ప్రపాతం నుంచి సముద్రంలో పడి ఊపిరి తిరిగి చచ్చిపోయాయి. 2000 దయ్యాలు. 2000 దయ్యాలు భయపడేవాడికి మనం భయపడం. 2000 దయ్యాలు భయపడేవాడికి మనం భయపడం. ఆయన ఏదో మన ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తాం ఆయన్ని. కానీ ఆయన చూసి భయపడేటువంటి దయ్యాల్లో ఒకదానికి భయపడతాం. మనం భయపడాల్సింది దేవుడికే, దిగులు పడాల్సింది దేవుడి కోసమే. ఇప్పుడు చెప్పండి, చర్చిలో పడుకుంటే భయపడాలా, శ్మశానంలో పడుకుంటే భయపడాలనా? చర్చిలో పడుకుంటే భయపడాలి. ఎందుకని? అసలు డేంజర్ ఈయనే. కానీ మనం శ్మశానాన్ని చూసి భయపడతాం. శ్మశానంలో ఎవరు ఉంటారు? చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు లేవరు, మాట్లాడరు, ఏమి చేయరు. ఏది రామ్ గోపాల్ సినిమా చూసి దయ్యం అనుకుంటున్నాం, కానీ అలాంటివి ఏమి ఉండవు శ్మశానంలో. ఇలా సమాధిలోంచి రెండు చేతులు పైకి రావు. పగటిపూట మేకలు మేపుకుంటారు, గొర్రెలు మేపుకుంటారు మేము శ్మశానాల్లో. రాత్రిపూట కూడా ఏముండదు, కాబట్టి చీకటి ఉంటుంది కాబట్టి భయం అంతే. హాలీవుడ్ సినిమాలు చూసి లేకపోతే ఇంకో సినిమాలు చూసి ఇలా సమాధులోంచి చేతులు వస్తాయి, అలా పట్టేసుకుంటాయి, గొంతు పీసుకేస్తాయి, అన్నీ ఉత్తుతున్నాయి, ఏమి ఉండవు. శ్మశానంలో ఏం పని దయానికి? సమాజంలో కదా దాని పని అంతా. దయానికి శ్మశానంలో పని ఉంటుందా, సమాజంలో పని ఉంటుందా? దయ్యాలు చచ్చిపోయిన వాళ్ళు పడతాయా, బతుకున్న వాళ్ళు పడతాయా? బ్రతుకున్న వాళ్ళు పడతాయి. అంటే దయ్యాలు అక్కడ ఉండవు, ఇక్కడ ఉంటాయి, ఊర్లో ఉంటాయి. అవునా కదా? కులా దగ్గర నీళ్ళు పట్టుకుంటూ ఉంటే అప్పుడు దయ్యాలు వస్తాయి మనలోకి కదా. అక్కడ జరిగే ఆ గొడవ కారణం ఎవరు అనుకుంటున్నారు? అవే. నేనేం చెప్తున్నా అంటే మనం భయపడాల్సింది, దిగులు పడాల్సింది ప్రతిదీ దేవుడికి. దేవుడి కంటే ఏమాత్రం బలం లేని అతి బలహీనమైనటువంటి దయ్యానికి భయపడుతున్నాం ఈరోజు. చర్చిలో కూడా దయ్యాల గురించి ప్రసంగాలు వచ్చాయి, దేవుడి గురించి ప్రసంగాలు లేవు. ప్రసంగం చేసుకోవాల్సింది దేవుడి గురించి, దయ్యాన్ని గురించి కాదు. దేవుడు అర్థం కావాలి. దేవుడు అర్థమైతే దయ్యానికి భయపడం. దేహమును చంపిన తర్వాత మరేమీ చేయలేని వారికి భయపడకండి, కానీ దేహమును ఆత్మను రెండింటిని నరకములో కాల్చగలవానికి మిక్కిలి భయపడండి, దేవుడికి భయపడండి అన్నది బైబిల్ చెప్పింది. ఈరోజు క్రైస్తవులు దయ్యానికి భయపడుతున్నారు, ఇది తప్పు.